నమస్తే దాదా.
ఎట్లున్నావే?
ఏదో ఉన్నానులే దాదా, ముందు విషయం చెప్పు.
అరే ఒకసారి జర డెన్కి వచ్చి పోరా. అదే
వస్తున్నా దాదా. సరే నేను వచ్చి నేను మళ్ళీ కలుస్తా. ఏ నడురు బే.
ఇగో వీని పేరు సెల్ఫీ దాదా. వీనికి ఎందుకు ఆ పేరు పడ్డదో మీకు సమజయ్యే ఉంటుంది. కానీ వీనికి ఇంకొక షోక్ కూడా ఉంది, గదే పోర్ల పిచ్చి.
నువ్వు అడిగిన మనిషిని తీసుకొచ్చిన, పిలవమంటావా?
పిలు.
రే పుష్ప.
నమస్తే దాదా.
దాదా వీడు నీకు పెద్ద ఫ్యాన్ దాదా. సోషల్ మీడియాలో నిన్ను మస్తు ఫాలో అవుతుంటాడు.
అట్లనా? ఏం చేయాలి తెలుసుగా?
తెలుసు దాదా, నువ్వు సెల్ఫీలు కొడుతుంటావు, గవి తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలి అంతే కదా
మస్తు హుషారున్నారా నువ్వు
దాదా.
ఏ ఎవడాడు? పక్క జరుగు, పక్క జరుగు. ఏందా లొల్లి? ఏ తీసుకో తీసుకో. ఈడ ఈడ ఈనా కొడుకే, ఈనా కొడుకే. ఒంగ పెట్టరు, ఒంగ పెట్టరు. ఏ కిలక కాదురా, తొక్కెలక ఒంగ పెట్టరు.
అన్నా ఎందుకు కొడుతురే?
ఏ పోరి, ఇంత పనుంది.
ఈ నా కొడుకు దాదాకు తెలియకుండా నాలుగు సెల్ఫీలు డిలీట్ చేసిండు. నాలుగు సెల్ఫీలు.
వామ్మో, నాలుగు సెల్ఫీలు డిలీట్ చేసినానికే వీని పరిస్థితి గిట్లయితే మరి నా పరిస్థితి ఎట్లుంటుందో.
సెల్ఫీలు డిలీట్ చేస్తారా?
దాదా దాదా నేను కాదు దాదా, నేను కాదు దాదా, దాదా
నా ఫోన్లోకి వెళ్ళి సెల్ఫీలు డిలీట్ చేస్తారా? నా కొడక సెల్ఫీలు డిలీట్ చేస్తారా? నువ్వు చంపేస్తాను నా కొడక, చంపేస్తా. Phone selfie.
వామ్మో అన్నా.
ఇంకో రెండు కొడితే షేప్ అవుట్ అయిపోతుంది నా కొడక. ఆగు, ముందు సెల్ఫీ తీద్దాం. ఏ నవ్వురా, నవ్వే. ఏం తింటారా నేను అట్లా మా పక్క పెట్టు. నా పర్సులోకి వెళ్ళి పైసలు పోయినా పర్వాలేదు కానీ ఫోన్లోకి వెళ్ళి సెల్ఫీలు పోవద్దు.
సెల్ఫీ దీనమ్మ సెల్ఫీ. అవతలోడు ఆగంగున్నా ఇవతలోడు తింటూ ఉన్నా ఎవ్వడెవ్వడు బాధాలున్నా నీకేమో సెల్ఫీ అంట సెల్ఫీ. దీనమ్మ సెల్ఫీ సెల్ఫీ దీనమ్మ సెల్ఫీ.
చంపేస్తా నేను.
నమస్తే దాదా.
ఏ సీనా ఎట్టున్నావు? ఏ గొలుసు కట్టండి, గొలుసు కట్టండి నా కొడుకుని. ఏందిరా సీను, చెప్పిన పని ఏమైంది?
దాదా మస్తు ట్రై చేసినాం దాదా, కానీ వర్కౌట్ కాలే.
వేస్ట్ కానివ్వరా నువ్వు. గాంజా గుంజి గుంజి దమా దొబ్బింది నీకు.
ఏ అది కాదు దాదా.
ఏ ఒక నీ కాడ పని చేశాక చెడిగా జానిగానే
నమస్తే దాదా.
రానే వచ్చిండు. రా జాని రా, చల్లాడు. రే సీను, రే సీను గిట్లరా,
నువ్వు రానా?
నువ్వురా.
నీతో సెల్ఫీ కూడా మర్చిపోయినా. దా ఇక పో.
కూర్చో దాదా.
ఏ పోరి నువ్వు, నేను మళ్ళీ పిలుస్తాలే.
అన్నా, ఈ జాని గాని గట్లే వదిలేసి రేపు మనల్ని ఎవడు పట్టించుకోడన్నా.
అవునరా, ఆ నా కొడుకుని ఏదో ఒకటి చేసి దెబ్బ కొట్టాలే.
కొట్టాలన్నా.
ఏమే లచ్చి?
చెప్పు సీను.
ఆ జానిగాని నువ్వు ఫుల్గా ఎంకరేజ్ చేస్తున్నావు అంటగా.
ఏందే సీను గుస్సా అవుతున్నావు? నీకు చెప్పాల్సింది నీకు చెప్తా, వానికి చెప్పాల్సింది వానికి చెప్తా. అందరినీ కలుపుకుంటే పోతేనే కదా నీ దందా మంచిగా నడుస్తుంది.
నీ అవ్వ అయినా వంద మందితో గెలుచుకునే దాంతోనే ఏం మాట్లాడతాం?
గీ లచ్చి దగ్గర వర్కౌట్లు తప్ప ముచ్చట్లు నడవయి, గది తెలుసుకో ఫస్ట్. దీడి దిమాగ్గా.
ఇక చెప్పు దాదా, ఎందుకు పిలిచినావు?
అరే చాలా దినాల తర్వాత కలిసినాం, ఓ సెల్ఫీ కొడదామా? cheddy gang మస్తుంది జానీ నీ గ్యాంగు.
Selfie boy.
ఏం దాదా చాలా దినాలకు తలుచుకున్నావు, ఏం కథ?
ఇవి సరిగ్గా నిలబడలేదు, నిలబెట్టు.
ఏం లేదు జానీ, నాకు కిడ్నాప్ చేసి పెట్టాలి.
అరే దాదా, మా cheddy gang కిడ్నాప్లు మర్డర్లు మానభంగాలు చేయదని నీకు తెలుసుగా.
గట్లయితే నేను చెప్పిన వాళ్ళు చోరీ చేసుకుని రా.
చోరీ అయితే ఓకే దాదా, మస్తు చేస్తాం. ఇంతకీ ఎవరిని చోరీ చేసుకొని రావాలి దాదా?
ఇదిగో గీ పోర్నే.
గీపోర్నేనా?
అంటే ముందే తెలుసా జానీకి పోరి?
గీపోరే కదా. తెలుసు అయింది దాదా, ఫుల్గా తెలుసు.
ఎట్లా?
యవ్వా, గది రోజు నా కళ్ళకు వస్తుంది.
కళ్ళకు వస్తుందా?
అవు.
మొదలు పెట్టాడు రా.
వచ్చేం చేస్తుంది?
గదేం చేయదు, నేనే దాంతో ఫుల్గా రొమాన్స్ చేస్తా.
వేసుకుంటున్నాడు.
తర్వాత
తర్వాత ఏముంది, సరిగ్గా పండబెట్టి పండబెట్టి
పండబెట్టి పండబెట్టి ఎవడు అవలాగాడు మూడు ఖరాబ్ చేస్తాడు.
అగో గట్లనే నేను కూడా డిస్టర్బ్ అవుతా ఏదో ఒక రకంగా. అసలైన పని కాకుండానే నా డ్రీమ్ ఎండ్ అయిపోద్ది దాదా.
చాలా విచిత్రంగా ఉంది జానీ.
నీకు ఇంకో విచిత్రం చెప్తా బట్టు.
ఏంది గది?
నేను చోరీకి పోయిన ఓ కొంపల గా పోరి లైవ్లా నా లెక్కే దొంగై వచ్చి తర్వాత నాకు పెద్ద బిస్కెట్ వేసి నా చోరీ ప్లాప్ చేసి మాలేసుకుని దొబ్బేసింది దాదా. గది నాకంటే పెద్ద కిలాడి దాదా.
నువ్వు చెప్పే దాంట్లో కాస్త కన్ఫ్యూజన్ ఉన్నా చిన్న క్లారిటీ వచ్చింది జానీ. ముందు ఆ పని చేయి, నువ్వు ఆ పోరిని పట్టుకొని ముందు నీ కుత తీర్చుకో, తర్వాత తీసుకొని నాకు అప్పచెప్పు.
బాయ్ చెప్పు బాయ్.
ఏమైందని చెప్పిన పని?
నీ పనిలోనా బాయ్, తొందరలేకపోద్ది.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, అర్జెంటుగా నేను చెప్పిన పని పూర్తవ్వాలి.
గట్లనే బాయ్, గట్లనే. గా పోరు గురించే ఫోను.
ఎవడు దాదా?
ఉన్నాళ్లే పోతు బాయ్ అని.
పోతు బాయో దున్న పోతు బాయో కానీ గాండెత్తి మీద కూడా షేబెట్టిందా పోరి?
ఏం పెట్టిందేమో కానీ అర్జెంటుగా పొరి కావాలి పొరి కావాలి అని నన్ను ఎక్కుతా ఉన్నాడు. నువ్వు ఏదో ఒకటి చేసి గా పోరిని పట్టుకొచ్చే జానీ.
ఏడని పోయి పట్టుకోను, గది ఈయనే ఉందో పాకిస్తాన్ నుండి లేపుకొని పోయిందో ఏడని ఎత్తుకోను.
జానీ, గది హైదరాబాద్లోనే మధురానగర్ కాలనీలో ఉంటుందని పక్కా ఇన్ఫర్మేషన్. ఇంకా కాలనీని జల్లెడబట్టు దొరికేస్తుంది.
పట్టేద్దాం.
కానీ నువ్వు వెతుకుతున్న విషయంగా పోరికి తెలవకుండా చూసుకో. తెలిస్తే గదట్టం చటే గాయమైపోద్ది. ఇంకో విషయం, కనీసం గా పోరి ఫోటో కూడా ఎవ్వనికి చూపించకుండా వెతుకు.
దాదా దాన్ని పట్టుకొని తీరుతాను దాదా.
పట్టుకుందాం.
నువ్వు చూడు, దాన్ని పట్టుకొని నా కూతంతా తీర్చేసుకుంటా.
జానీ
బా, ఇప్పుడు వీడు ఏదో ఒకటి కూస్తాడు. ఏంది బే?
ఈరోజు మనం రూమ్లో నుంచి బయటకు వచ్చిన ముహూర్తం బ్రహ్మాండంగా ఉంది.
గట్నా? అయ్యా సాలే, ఎందుకు గట్టిన సమజైందిగా, ఇది అడ్వాన్స్గా పెట్టుకో.
నీకు బ్యాలెన్స్ ఇచ్చే అవకాశం రాదులే జానీ.
సరే, గది కూడా చూద్దాంలే అన్నాడు.